అంటే రాజకీయ లక్ష్యం అంటే మీరు ఒక రాజకీయ ఒక వ్యూహం ఉండింది కదా, ఓకే ఇది చెయ్యాలి, ఈ లక్ష్యంతో ఇలా ముందుకు వెళ్ళాలి, ఇలాంటి ఆలోచనలు ఉండాలి, ఇలాంటి భావాలు ఉండాలి.
సార్ సార్
అంటే ఏంటి మీ ముందున్నటువంటి రాజకీయ లక్ష్యం ఏంటి?
సార్ నేను first as a member of పార్లమెంట్గా నేను సెలెక్ట్ అయితే చెప్దాం అనుకున్న పాయింట్ సార్, నేషనల్ హైవేస్కి మినిస్ట్రీ ఉంది, అలాగే నేషనల్ డ్రైనేజ్ సిస్టమ్ అని ఒకటి ఉండాలండి.
ఉమ్. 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 ఉమ్.
అంటే డ్రైనేజ్ సిస్టమ్ కూడా నేషనల్ ఒక క్యాబినెట్ ఇచ్చి అది ఇంప్లిమెంట్ చేయవలసిన పరిస్థితి దేశమంతా ఉందండి.
ఉమ్. ఉమ్. సిస్టమ్ లింక్ చేయాలి.
దాని మీద నేను గొంతెప్పుతాను. ఎందుకంటే సార్ ఎక్కడికక్కడ డ్రైనేజ్ సిస్టమ్ లేదు సార్, డ్రైనేజ్ సిస్టమ్ లేదు.
ఉమ్. ఉమ్.
ఆ డ్రైనేజ్ సిస్టమ్ లేకపోవడం వల్ల ప్రతి ఒక్కళ్ళు, ఇంతకుముందు మా ఊర్లో గోదావరి వెళ్ళేది, అందులో దూకి స్నానం చేసేటోళ్ళు.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు స్నానం చేస్తే అందులో దూకితే స్కిన్ డిసీజ్ వచ్చే పరిస్థితి.
ఉమ్. ఓ
ఏ గ్రామానికి ఆ గ్రామాలు ఇంకుడు గొయ్యలు లేకపోతే పక్కనున్న కాలువలో కలిపేస్తున్నారు.
అవును,
దానివల్ల న్యాచురల్ రిసోర్స్ వాటర్ కూడా ఎంతో పాడైపోయి ఎంతో పొల్యూషన్.
పాడైపోతుంది.
సో దీనివల్ల హెల్త్ పాడైపోతుందండి.
ఉమ్.
హెల్త్ మీ హెల్త్ పాడైపోతే హెల్త్ మీద ఎంత ఇన్వెస్ట్మెంట్ పెట్టాలి గవర్నమెంట్.
ఉమ్. ఓకే. ఉమ్. అవును, ఇవన్నీ చేసే బదులు దీన్ని ఇక్కడ సంస్థ కంట్రోల్ చేస్తే అవన్నీ తగ్గుతుంది.
ఇండస్ట్రియల్ పొల్యూషన్ అంతా కూడా దీన్ని ఇక్కడ దీనికి ఒక మినిస్ట్రీ ఉండాలి, దీనికి ఒక క్యాబినెట్ మినిస్ట్రీ ఉండాలి ప్రతి సంవత్సరం. అంటే ఇంకా స్టార్ట్ చేయలేదు, ఇప్పుడు చేస్తే నాకు తెలిసి ఏమైనా ఇరవై ఐదేళ్ళు పట్టచ్చేమో, step by step step by step.
ఉమ్. ఉమ్. పట్టచ్చు. okay. Um.
At least ఇప్పుడైనా చేసే అలాంటి స్టెప్ తీసుకోవాల్సిన daring and dashing prime minister కూడా నరేంద్ర మోడీ గారు వల్లే సాధ్యమవుతుంది.
ఉమ్. ఓకే, మీరైతే ఓకే ఈ దేశాన్ని బాగు చేసే క్రమంలో ఇక్కడి నుంచి మొదలు పెడితే బా
ఆయన ఉన్నప్పుడే వెళ్ళి చెప్పేస్తే దేశాన్ని బాగు చేసే క్రమంలో నా గొంతు నేను విప్పటానికి ఒక అవకాశం దొరికినట్టు అయిద్దండి.
ఉమ్. ఆయన కూడా అదే చెప్తాడు కదా, స్వచ్ఛ భారత్ అంటారు.
స్వచ్ఛ భారత్ అంటారు,
అది స్వచ్ఛ భారత్లో ఫస్ట్ టైం ఇదే ఇంపార్టెంట్.
ఇదే ఇంపార్టెంట్. దానికి ఒక క్యాబినెట్ అనేది హండ్రెడ్ పర్సెంట్ మీ డ్రైనేజ్ సిస్టమ్కి ఒక క్యాబినెట్ మినిస్టర్ని క్రియేట్ చేయాలండి.
ఓకే, ఉమ్. క్రియేట్ చేస్తే సరిపోయింది.
అన్ని ఇండస్ట్రీస్ పొల్యూషను, ప్రతి ఇంటి పొల్యూషను, ప్రతి డ్రైనేజ్ మళ్ళీ మన కాలువలో దిగి స్నానం చేసేలాగా, కాలువలోంచి బిందెలు తీసుకొచ్చి తాగేలాగా,
ఉమ్. ఉమ్. అవును, అలాంటివి చేస్తే
అలాంటి అలాంటి ఒక పొల్యూషన్ లేని ఒక కంట్రీని చూసుకోండి. ఇండియాలో అన్నీ మీరు డెమోగ్రఫికలీ అన్నీ ఉంటాయి మన దగ్గర, ఎక్కడ చూసినా చెత్తే ఉంటుంది.
ఉమ్. మొత్తం ఉంటుంది, చెత్త ఉంటుంది. ఇది ఇబ్బందికరమైన అంశం.
సో దాన్ని మాత్రం మనం చేస్తే గనక ఇండియా అనేది ఎంత బ్యూటిఫుల్గా, ఎంత శుభ్రంగా, ఎంత హెల్తీగా, ఎంత డెవలప్మెంట్ అవుతుందో అన్నీ ముందుకెళ్తాయండి.
ఆటోమేటిక్గా అన్నీ ముందుకు కలిసి వచ్చేస్తాయి.
Total Total ముందుకెళ్తే అది.
okay. ఉమ్. ఉమ్. రైట్.